కర్కాటక రాశి. ఈ కర్కాటక రాశి వారికి జూలై నెల 2024 సంవత్సరానికి గాను ప్రొఫెసర్ డాక్టర్ ముళ్ళపూడి సత్యనారాయణమూర్తి నేను మాస రాశి ఫలితాలు చెప్తున్నాను. ముందుగా ఈ యొక్క కర్కాటక రాశి వారికి ఉన్నటువంటి గ్రహ స్థితిగతులను కనుక మనం చూసినట్లయితే గురుడు వృషభ రాశిలో, కేతువు కన్యారాశిలో, ఆ తర్వాత రాహువు మీనరాశిలో, తర్వాత శని కుంభరాశిలో ఉండడం జరిగింది. లేకపోతే మనకి ఈ కుజుడు ఆగస్టు 26 తర్వాత మిథున రాశిలో ప్రవేశం చేస్తాడు. బుధుడు ఆగస్టు 22 తర్వాత కర్కాటక రాశిలోకి, రవి ఆగస్టు 16 తర్వాత సింహరాశిలోకి, శుక్రుడు ఆగస్టు 10 25 తర్వాత కన్యారాశి ప్రవేశం అనేటటువంటిది జరుగుతుంది. కాబట్టి ఈ కర్కాటక రాశి వారికి మనం కనుక ఈ గ్రహ స్థితిగతులను చూసుకుంటే ఇంతవరకు మీరు అపజయాల బాటలో ఉన్నటువంటి వాళ్ళంతా కూడా నెంబర్ 1 స్థానానికి వెళ్తారు. లాభంలో ఉన్నటువంటి గురుడు ఆర్థిక ఇబ్బందుల నుంచి మిమ్మల్ని బయట వేసేస్తాడు. నేమ్ అండ్ ఫేమ్ని మీకు తీసుకొచ్చి పెడతాడు. చక్కగా మీకు అన్ని విధాలుగా కూడా కలిసి వచ్చేలాగా చేస్తాడు. ఎకనామిక్ ఫ్రంట్లో వృత్తి, వ్యాపార, ఉద్యోగ విషయాల్లో చక్కటి గుర్తింపు మీకు వస్తుంది. జీతభత్యాలు పెరుగుతాయి మీకు. ఆ తర్వాత స్థానభ్రంశాలు అనేటటువంటివి మీకు లేవు. మరి ఈ యొక్క అష్టమ శని ప్రభావం వలన మరి మీ చుట్టూ ఉండేటటువంటి వాళ్ళు మీకు సహకారం తక్కువగా ఉంటుంది కాబట్టి మీరు దాన్ని అన్వయం చేసుకుంటూ మీరు ముందుకు వెళ్ళాలి. ఇక మూడవ ఇంట్లో ఉన్నటువంటి కేతుగ్రహ ప్రభావం వలన మనకి ఏం జరుగుతుందండి? కేతుగ్రహం మీకు చక్కగా విదేశాలకు సంబంధించి మీకు ఎదుగుదల ఉంటుంది. అలాగే ఈ యొక్క కేతు గ్రహము మీ యొక్క సోదరులు, సిస్టర్స్ వీళ్ళు డెవలప్మెంట్ అంటే అనేది జరుగుతుంది. స్నేహితుల వల్ల మీరు లాభం పొందుతారు. అదేవిధంగా ఈ నెలలో స్నేహితులకి మీకు తోచినటువంటి సహాయం అనేటటువంటిది మీరు చేస్తారు. ఎక్కువగా ఈ కర్కాటక రాశి వారి ఈ నెలలో ప్రొఫెషనల్గా ఎక్కువ ఆలోచిస్తూ ఉంటారు. ఫ్యామిలీ లైఫ్ కంటే కూడా మనం కెరియర్ లైఫ్, వ్యక్తిగతమైనటువంటి లైఫ్ మనకు అవసరము అని చెప్పి ఆలోచన చేస్తారన్నమాట. ఆ విధంగా ఈ యొక్క పిల్లల గురించి వచ్చేసరికి విపరీతమైనటువంటి ఆలోచన అనేటటువంటిది చేస్తారు. పిల్లలు బ్రహ్మాండంగా మీ పిల్లలు చదువుకుని మీకు మంచి సుఖ సంతోషాలను మీకు తీసుకొస్తారు.
అదేవిధంగా మీకు ఈ ధైర్యంతో ఏ పనైనా సరే ముందుకు తీసుకువెళ్తారు. ఇప్పుడు టెంపరీ బేసిస్లో, కన్సాలిడేటెడ్ బేసిస్లో ఉద్యోగాలు చేస్తున్నటువంటి వాళ్ళు ఉంటారు. వాళ్ళందరికీ కూడా కర్కాటక రాశి వాళ్ళకి మరి పర్మనెంట్ అయిపోవడానికి అవకాశాలు ఉన్నాయి. అలాగే కొత్త కొత్త ఉద్యోగాల కోసం ప్రయత్నం చేస్తూ ఉంటారు. మరి ఆ గవర్నమెంట్ ఉద్యోగాలు అవనివ్వండి, సాఫ్ట్వేర్ రంగంలో ఉన్నటువంటి వాళ్ళకి వీళ్ళకి ఉద్యోగాలు రావడానికి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి కృషి, మీకు ఎంత కృషి చేస్తే అంత ఫలితము అనేటటువంటిది మీకు కలుగుతుంది అన్నమాట. అలాగే మీరు విదేశాలకి వెళ్ళాలి అని ప్రయత్నించేటటువంటి వాళ్ళందరికీ కూడా డోర్స్ ఓపెన్ అవుతాయి. మీకు నచ్చినటువంటి విశ్వవిద్యాలయాల్లో నచ్చినటువంటి కోర్సుల్లో సీట్లు రావడం అనేటటువంటిది మీకు జరుగుతుంది. అలాగే ఈ యొక్క ఇతర ప్రైవేట్ ఉద్యోగస్తులు ఉంటారు, వారికి విదేశాలకు వెళ్ళి సెటిల్ అవ్వాలి అనేటటువంటిది వాళ్ళ కోరికలు కూడా మీకు తీరడానికి అవకాశాలు ఉన్నాయి. ఆ తర్వాత మీడియా రంగాలలో ఉన్నటువంటి వాళ్ళ పరిస్థితి బాగుంటుంది. సినీ సంగీత సాహిత్య రంగాలలో ఉన్న వాళ్ళ పరిస్థితులు అద్భుతంగా ఉంటాయి. ఆ తర్వాత మీకు ఈ సినీ ఇండస్ట్రీస్ వాళ్ళకి మంచి పేరు ప్రతిష్టలు అనేటటువంటివి వస్తాయి. మరి కర్కాటక రాశి వాళ్ళకి అపనిందలు అనేటటువంటివి ఈ యొక్క అష్టమ శని దోషం వల్ల మీకు కలగడానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి వ్యవహారాలు చేసుకునేటప్పుడు కొంచెం జాగ్రత్తగా మీరు చేసుకోవాలా. అలాగే మరి ఈ రాహుగ్రహ ప్రభావం వలన అంచెలంచెలుగా మీరు కెరీర్ని దాటుకుంటూ ముందుకు వెళ్ళిపోతారన్నమాట. కాబట్టి ఈ విధంగా మనకి ఈ కర్కాటక రాశి వారికి తిరుగులేని నెలగా ఈ నెల బ్రహ్మాండంగా ఉంటుంది. మనకి ఆడవాళ్ళకు కూడా చాలా చక్కటి మెంటల్ రిలీఫ్ అనేటటువంటిది వీళ్ళకి దొరుకుతుంది అనమాట. ఇది అది అని ఏముంది, హార్డ్ వర్క్, వ్యాపారాలు కూడా చక్కగా ఇనప వ్యాపారాల జోలికి వెళ్ళకండి, మీరు ఆయిల్ వ్యాపారాల జోలికి వెళ్ళకండి. మనకి ఈ ఎలక్ట్రానిక్స్ సంబంధించి, ఫోన్లకు సంబంధించి ఉన్నటువంటి ఈ వ్యాపారాలు రిపేర్లు అవనివ్వండి, సర్వీసులు అవనివ్వండి, ఇవన్నీ కూడా చాలా బాగుంటాయి అన్నమాట. కాబట్టి మీరు ఈ దీనికి ఈ ఫారిన్ ఎక్స్పోర్ట్స్, ఇంపోర్ట్స్ బిజినెస్లు కూడా మీకు బాగా కలిసి రావడం అనేటటువంటిది వస్తాయి. మీకు అంతర్గతంగా శత్రువులు మీకు ఏర్పడినప్పటికీ కూడా వాళ్ళు మిమ్మల్ని ఏం చేయలేరు. కాబట్టి రెమెడీస్ దగ్గరికి వచ్చేసరికి శని జపం చేసుకోండి, శని స్తోత్రాలు చదవండి, శనికి కిలో పావు నల్ల నువ్వుల్ని, నల్లని వస్త్రాన్ని పేద బ్రాహ్మణులకి దానం చేయండి శనివారం నాడు ఉదయం 8 గంటలకి. అలాగే అమ్మవారు మహాకాళి ఉపాసన చేయాలి. మీరు మహాకాళి మంత్రాన్ని తీసుకొని జపం చేయాలా. దశమహావిద్యల్లో ఒకటైనటువంటి మహాకాళి అమ్మవారి యొక్క హోమాన్ని మీ ఇంట్లో జరిపించుకోవడం ద్వారా బ్రహ్మాండమైనటువంటి ఫలితాలు మీకు కలుగుతాయి. శుభమస్తు.